హాయ్, హలో, నమస్తే అండి. Welcome to my channel. ఈరోజు వచ్చేసి మామిడికాయ పచ్చిరొయ్యలు కర్రీ చేసుకుందాం అండి. దానికోసం ముందుగా ఒక 4 ఉల్లిపాయలు కట్ చేసుకోవాలి, ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక 2 మామిడికాయలు తీసుకుంటున్నాను. అంటే నాకు పులుపు ఎక్కువగా ఉంటే ఇష్టం అండి, అందుకని 2 మామిడికాయలు తీసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కోసి పెట్టుకున్నాను. పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, మామిడికాయలు కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు పచ్చిరొయ్యలు తీసుకున్నానండి. ఆ పచ్చిరొయ్యలు నీట్గా క్లీన్ చేసి పైన అంతా నరంలా ఉంటుంది, అది కూడా తీసేసి ఉప్పు పసుపు వేసి కడిగి పెట్టేసుకున్నాను. పచ్చిరొయ్యలు కూడా మనకి రెడీ చేసుకున్నాను. దానికి కావాల్సిన కొంచెం కారం ఎక్కువ వేసుకోవాలండి. ఒక 2 స్పూన్లు కారం వేసాను, ఉప్పు, కొంచెం పసుపు వేసాను. ఇవి కూడా రెడీ చేసి ఉంచుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టి దాంట్లో పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. అయితే ఆయిల్ వేసుకుని పచ్చిమిరపకాయలు బాగా వేగించుకోవాలి. వేయించుకుంటే ఈ పచ్చిమిరపకాయలు ఉన్న కారం అంతా ఆయిల్లోకి వెళ్ళి ఇప్పుడు చాలా కొంచెం స్పైసీగా ఉంటుంది కర్రీ. అయితే ఈ పచ్చిమిరపకాయలు బాగా వేగాక ఇప్పుడు మనం క్లీన్ చేసి పెట్టాను కదండి పచ్చిరొయ్యలు, అవి వేసి అవి కూడా ఫ్రై చేసుకోవాలి. అవి పచ్చిరొయ్యలు వేసుకుని దాంట్లోంచి వాటర్ చాలా వచ్చేస్తాయండి. అవన్నీ ఇంకిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి, అప్పుడే బాగుంటాయండి. ఇప్పుడు కొంచెం పసుపు కూడా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు రొయ్యల్లో. నేనైతే వేయలేదండి, కడిగినప్పుడు ఎక్కువ వేసాను కదా అనేసి వేయలేదు, కర్రీలో వేద్దాం కదా అనేసి. అవి పచ్చిరొయ్యలు ఫ్రై అయిపోతున్నాయి కదండి, ఇంకా మా వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. అంతా మొత్తం వాటర్ అంతా పోయి ఆయిల్ ఉండే వరకు అయితే మనకి రొయ్యలు చాలా టేస్టీగా ఉంటాయి అలా ఫ్రై చేయటం వల్ల. అప్పుడు మనకి రొయ్యలు దగ్గరికి అయిపోతున్నాయి కదండి, వేగిపోయినాయి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం కదండి, ఒక 4-5 ఉల్లిపాయలు తీసుకున్నాను కదా, ఆ ముక్కలు దీంట్లో వేసేసి ఆ ఉల్లిపాయలు కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు వేసాను కదండి, దాంట్లో వాటర్ అంతా ఇంకిపోయి అవి కూడా బాగా మెత్తగా అయ్యే వరకు, క్రిస్పీగా అవ్వదులే, కొంచెం ఇలా చేత్తో అంటే మెత్తగా అయ్యేటట్టు ఫ్రై చేసుకుని ఉండాలి. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఉల్లిపాయలు వచ్చి వాటర్ అంతా ఇంకిపోయి బాగా ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయ బాగా ఫ్రై అవుతేనే కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు మనం మామిడికాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఇలా క్రాస్గా కట్ చేసాను అనమాట ముక్కలు. అలా అయితే ఎక్కువ పుల్లగా ఉంటాయంట. మామూలుగా 4 పలకలు కట్ చేస్తే అంత ముక్క ముక్కలుగా ఉంటాయంట. అయితే అండి ఈ మామిడికాయ ముక్కలు కూడా వేసుకుని మళ్ళీ ఫ్రై చేసుకుందాం. ఈ మామిడికాయలు దొరికే సీజన్లో అయితే ఎక్కువ మామిడికాయ కర్రీలే చేస్తూ ఉంటానండి. ఎక్కువ నాకు అదే పుల్ల పుల్లగా కర్రీస్ అంటే ఇష్టం. చింతకాయలు, మామిడికాయ కర్రీస్ ప్రాన్స్లోని చేపల్లోని వేస్తే వండితే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. అయితే కొంచెం మంది అయితే పులుపు తినరు కూడాని, మేమైతే మా ఇంట్లో పులుపు చాలా బాగా తింటాం. మామిడికాయలు ఫ్రై అయిపోతున్నాయి కదండి, ఇవి కొంచెం మగ్గిపోవాలి, బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం తీసి పెట్టుకున్నాం కదండి, కొంచెం పసుపును అవి ఉప్పు కారం వేసాం కదండి, ఇది మొత్తం ఉప్పు కారం అంతా <laughs> మొత్తం వాటికి పట్టేసి ఆ మామిడికాయలకి పచ్చిరొయ్యలకి అన్నిటికి పట్టేటట్టు వేపుకోవాలండి ఈ కారం అంతా ఉప్పు కారం వేసి. అప్పుడు చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు మనకి కారం మొత్తం ఎలా ఫ్రై చేసుకున్నాం కదండి, ఫ్రై అయిపోయింది కదా. ఒక గ్లాస్ వాటర్ తీసుకుని ఈ కర్రీలో వేసుకోవాలండి. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ వేస్తాం కదండి, మామిడికాయ ముక్కలు పచ్చిరొయ్యలు అన్నీ ఫ్రై అయిపోయినాయి కదండి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ వాటర్ వేసుకుని ఉడికించుకోవాలండి కర్రీని మొత్తం. మనం వాటర్ వేసి ఉడికించాం కదా, ఇంకో దగ్గరికి వస్తుంది కదా, ఇంకా మొత్తం డ్రై అయిపోయే వరకు అలా ఉడికించుకుంటూ ఉండాలండి. అప్పుడు కొంచెం ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర లేవని వేయట్లేదండి. కొంచెం మసాలా పౌడర్ కూడా వేసుకుంటే బాగుంటుంది. నేనైతే కొంచెం వేసాను, అది వేసినప్పుడు మిస్ అయిపోయింది పెట్టడం. చూడండి ఎంతో టేస్టీ అయిన మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా దగ్గరికి అయిపోనివ్వాలండి. దగ్గరికి అయిపోయాక మనకి ఇంకో ఎంత టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయిందండి. చాలా బాగుంటుంది ఇలా కర్రీ చేసుకుంటే. ప్రాన్స్ తినని వాళ్ళంటే చాలా తక్కువ, ఎక్కువగానే తింటారు. మనకి ఎంతో టేస్టీగా ఉండే మామిడికాయ పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోయింది. అన్నంలోకి చాలా బాగుంటుంది. చపాతీలో కంటే అంత కాదు కానీ రైస్లోకి బాగుంటుందండి. Thank you అండి.
సబ్స్క్రైబ్ అని ఉంది కదండి, అది క్లిక్ చేయండి. అది క్లిక్ చేసిన వెంటనే మీకు బెల్ ఐకాన్ అనేది వస్తుంది, అది క్లిక్ చేయండి. తర్వాత ఆల్ అనే